ప్రతిరోజు ఒక గ్లాసు మజ్జిగ తాగితే. సాధారణంగా చాలామందికి నిద్ర లేవగానే కాఫీలు, టీలు తాగే అలవాటు ఉంటుంది. అయితే ఇండియాలో కొన్ని ప్రదేశాల్లో మాత్రం ఉదయం నిద్ర లేచిన వెంటనే ఒక గ్లాసు మజ్జిగ తాగే అలవాటు చాలామందికి ఉంటుంది. ముఖ్యంగా వేసవి సీజన్లో వేడిని తట్టుకోవడానికి మజ్జిగ ఎక్కువ తాగుతారు. మజ్జిగను పెరుగు, కొన్ని మసాలా పప్పు దినుసులతో రుచికరంగా తయారు చేసుకుంటారు. కరివేపాకు, ఆవాలు, అల్లం, జీలకర్ర వంటి పప్పులతో బటర్ మిల్క్ తయారు చేసి తీసుకుంటారు. పెరుగులో ప్రోబయాటిక్ వంటి మంచి ఉపయోగకరమైన బ్యాక్టీరియా ఉంటుంది. మజ్జిగ జీర్ణక్రియను పెంచుతుంది, క్యాలరీలను తగ్గిస్తుంది. ముఖ్యంగా మలబద్ధకంతో బాధపడే వారు ప్రతిరోజు ఉదయం ఒక గ్లాసు మజ్జిగను తీసుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. రోజు ఉదయం పడగడుపున మజ్జిగ తాగడం వల్ల పొందే మరికొన్ని ప్రయోజనాలు గురించి తెలుసుకుందామా? మజ్జిగ తాగినప్పుడు కడుపులో ప్రశాంతంగా, చల్లగా ఉంటుంది. అందుకు కారణం పొట్ట అసౌకర్యానికి గురి చేసే వ్యర్థాలను బయటకు నెట్టివేయడం వల్ల పొట్ట చల్లగా ఉంటుంది. ఇంకా మజ్జిగ, కరివేపాకు, జీలకర్ర, పెప్పర్ పౌడర్ వంటి పదార్థాలను చేర్చడం వల్ల అనేక ఔషధ గుణాలను పొందవచ్చు. కొద్దిగా హెవీగా భోజనం చేసినప్పుడు, పొట్టలో అసౌకర్యంగా ఉన్నప్పుడు ఒక గ్లాసు అల్లం పౌడర్ కలిపిన మజ్జిగ తాగినట్లయితే జీర్ణశక్తిని పెంచి వెంటనే కడుపుబ్బరం తగ్గిస్తుంది, అసౌకర్యాన్ని పోగొడుతుంది. డీహైడ్రేషన్తో బాధపడే వారికి ఇది ఒక మంచి రెమెడీ. ఒక గ్లాసు మజ్జిగలో కొన్ని మసాలా దినుసులు, ఉప్పు కలిపి తీసుకోవాలి. వేడి వాతావరణంలో మీరు సౌకర్యంగా ఫీల్ అవుతారు. మజ్జిగలో potassium, calcium, vitamin B complex వంటి పోషకాలు అధికంగా ఉన్నాయి. అసౌకర్యంగా ఉన్నప్పుడు ఒక గ్లాసు అల్లం పౌడర్ కలిపిన మజ్జిగ తాగినట్లయితే జీర్ణశక్తిని పెంచి వెంటనే కడుపుబ్బరం తగ్గిస్తుంది, అసౌకర్యాన్ని పోగొడుతుంది. డీహైడ్రేషన్తో బాధపడే వారికి ఇది ఒక మంచి రెమెడీ. ఒక గ్లాసు మజ్జిగలో కొన్ని మసాలా దినుసులు, ఉప్పు కలిపి తీసుకోవాలి. వేడి వాతావరణంలో మీరు సౌకర్యంగా ఫీల్ అవుతారు.
మజ్జిగలో potassium, calcium, vitamin B complex వంటి పోషకాలు అధికంగా ఉన్నాయి. డయోరియాతో బాధపడేవారు మజ్జిగలో అర టీ స్పూన్ డ్రై జింజర్ powder కలిపి తీసుకోవాలి. రోజులో 3 సార్లు తీసుకుంటే డయోరియా సమస్య నుంచి త్వరగా ఉపశమనం కలుగుతుంది. ఒక గ్లాసు మజ్జిగను తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. మజ్జిగలో ఉండే bioactive protein anti cancer, anti bacterial, anti viral లక్షణాలు కలిగి ఉంటుంది. మజ్జిగను తాగడం వల్ల బ్లడ్ ప్రెషర్ తగ్గించుకోవచ్చు. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.